ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు, వీళ్ళు మీతో మాట్లాడదాం అనుకుంటున్నారు. బొమ్మారెడ్డి.
మాది కృష్ణా జిల్లా కంకిపాడు మండలం చలేంద్రపాలెం గ్రామం. పంట చాలాసార్లు తుఫాన్లు వచ్చి చాలా నష్టాలు వచ్చినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లక్ష రూపాయలు పశువుకేస్తే రైతులు ఇదేంటి లక్ష రూపాయలు మా పేరు పడతాం ఏంటి బ్యాంకులో అని ఆశ్చర్యపోయారు. మాగాటికి ఆరు వేల రూపాయలు వేశారు. చిన్నగా గాలి వచ్చి పడిపోతే ఇదేంటి ఆరు వేల రూపాయలు మా అకౌంట్లో పండియి, ఇది జగన్మోహన్ రెడ్డి గారు వేశారా, అసలు ఏంటి ఇది అంతా, అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు లక్ష రూపాయలు వేస్తాం ఏంటి పశువుకి, అసలు అరటికి పడిపోతే పదివేల రూపాయలు వేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగం అంతా చాలా హాయిగా ఉండారు. వ్యవసాయం ఇంకా చదువుకున్న వాళ్ళు కూడా వచ్చి వ్యవసాయం చేయాలని మంచి కోరికగా ఉన్నారు.
నిజమా?
నిజం.
ఓ
మా ఊర్లో జర్మనీ వెళ్ళి విద్యాసాగర్ రెడ్డి అనే అక్కడ జర్మనీలో ఎంఎస్ చేసి వచ్చి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాడు మా ఊళ్ళో. చాలామంది మా ఊళ్ళో చదువుకున్న వాళ్ళంతా హైదరాబాదు అట్టా ఇట్టా ఉద్యోగాలు చేసి వచ్చిన వాళ్ళంతా వ్యవసాయానికి అలా వ్యవసాయం చేస్తున్నారు. సొంత భూములు కౌలు తీసుకుని కూడా వ్యవసాయం చేస్తున్నారు.
ఒక్క రూపాయి కూడా మీరు కట్టాల్సినటువంటి పని లేకుండా ఉచిత పంటల బీమా కింద వచ్చినటువంటి మొత్తం.
అవును, అవునండి.
అందుకనే మీకు తెలియకుండా అకౌంట్లో పడింది కాబట్టి, రూపాయి కూడా కట్టలేదు కాబట్టి ఆశ్చర్యంగా ఉంటుంది.
అసలు మాకు తెలియదు. మా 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 చేనుకాడికి వచ్చి పంట ఎప్పుడు నమోదు చేశారో మాకే తెలియదు. మా అకౌంట్ ఎప్పుడు తీసుకున్నా మాకే తెలియదు. ఇంత పంట నష్టపోయింది కాబట్టి నీకు నాలుగు ఎకరాల భూమి ఉంది, నాలుగు లక్షల రూపాయలు పండి, ఐదు లక్షల రూపాయలు పండి, లక్ష రూపాయలు పడ్డాయి, యాభై వేల రూపాయలు పడ్డాయి. కౌలు రైతుకు కూడా యాభై వేల రూపాయలు పడ్డాయి, లక్ష రూపాయలు పడ్డాయి. చాలా ఆశ్చర్యకరమైన విషయం. అసలు ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి వ్యవసాయం పుట్టిన తర్వాత అసలు ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి లక్ష రూపాయలు వేస్తామనేది అసంభవమైన విషయం. రెండో సంవత్సరం మళ్ళీ పంట నష్టం వచ్చింది, మళ్ళీ డెబ్బై ఐదు వేల రూపాయలు వేశారు మళ్ళీ రెండో సంవత్సరం. మినుముకి మళ్ళీ వాన కురిచి పోయిన సంవత్సరం వస్తే ఎకరానికి మూడు వేల రూపాయలు వేశారు మళ్ళీ. చాలా సంతోషంగా ఉందండి.
రైతు భరోసా కేంద్రాలు బాగా పనిచేస్తున్నాయా?
బాగా పనిచేస్తున్నాయండి, బాగా ఉపయోగపడుతున్నాయి.
బాగా మీకు ఉపయోగపడుతున్నాయా?
మొన్న మా ధాన్యం తడిసిపోతే నన్ను చెప్పారు, రైతు భరోసా కేంద్రానికి చెప్పాను, ఇట్లా వాళ్ళే వచ్చి స్వయంగా ధాన్యం మా ధాన్యం వాళ్ళే తీసుకెళ్లారు, ముఠా కూడా వాళ్ళే పంపించారు.
Very good.
మేము రైస్ మిల్ కాడికి వెళ్ళాల్సిన పని లేదు. ఇదో రైస్ మిల్ కాడికి వెళ్ళిన తర్వాత బేరాలు అడిగేవాళ్ళు, నా నాలుగు వందలకి ఇస్తావా, వెయ్యి రూపాయలకి ఇస్తావా, పదకొండు వందలకి ఇస్తావా అని. నాకేం సంబంధం అయ్యా, నేను ఎందుకు వస్తానయ్యా, నాకేం సంబంధం, మీరు తీసుకెళ్ళి మీరే అమ్మండి అయ్యా అని చెప్పాను నేనే.
ఆ సిస్టమ్ తీసుకొచ్చినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారండి.
మీరు నేరుగా వెళ్ళావా, నీ కాటా వేయించుకున్నావా, అయిపోయింది నీ పని, నువ్వు వెళ్ళిపో, దాని మీదనే రాస్తాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి పని లేదని. ఆ బాధ్యత అంతా అధికారులు తీసుకెళ్ళి వాళ్ళే అక్కడ దించుకొని ఆ ఇచ్చిన తర్వాత మీ అకౌంట్లో డబ్బులు జమ చేస్తారు.
అవునండి, అవునండి.
లక్ష్మీ నరసయ్య.
వత్సవాయి మండలం భీమవరం గ్రామం నుంచి వచ్చానండి. మిర్చి రైతునండి నేను. నాకు గత సంవత్సరంలో నాలుగు సంవ నాలుగు ఎకరాలు మిర్చి వేస్తే బ్లాక్ త్రిప్స్ వచ్చి మిర్చి మొత్తం డ్యామేజ్ అయింది సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్సూరెన్స్ చేయటం వల్ల నేను మళ్ళీ వ్యవసాయం చేసి మీ దగ్గరికి రాగలిగాను sir. Thank you sir.
ఎంత ఎంత నష్టపోయారు?
నాకు రెండు లక్షలు ఇన్సూరెన్స్ వచ్చింది.
ఓకే.
ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం ఏనంట దాదాపుగా రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు ఒక్క సంవత్సరంలో ఇచ్చినటువంటి ఇన్సూరెన్స్ మొత్తం రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు.
అవును
ఏ ప్రభుత్వం ఒక్క సంవత్సరంలో, ఒక్క సంవత్సరం కాదు, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కార్బన్ మితిలో కూడా ఇవ్వనంత, అది కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం లేకుండా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం భరించి ఇచ్చినటువంటిది.
అవును అవునవును. మిర్చి రైతు మిర్చి పైరు పుట్టిన తర్వాత ఫస్ట్ సారి ఇన్సూరెన్స్ ఇచ్చి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారండి.
ఎస్.
ఓకే.